ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో నిన్న జరిగినటువంటి పోలింగ్ సరళి ప్రజల నాడి పూర్తిగా అర్థమైంది. వైసీపీ శ్రేణులన్నీ కూడా డేలా పడిపోయారు. ఏం చేయాలో తెలియని దిక్కుతోచని స్థితిలో మృగాల్లాగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈరోజు ఉదయం మాచర్ల నియోజకవర్గం అంతా కూడా ఒక టెన్షన్ వాతావరణం నెలకొంది. ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకి మాచర్ల తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి గారు వాళ్ళ సోదరుడు ఎస్పీకి ఒక ఇన్ఫర్మేషన్ పాస్ చేశారు. తెలంగాణ ప్రాంతం నుంచి ఎన్నికల ముందు నాలుగు రోజుల ముందే ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వాళ్ళ బ్రదర్ వెంకటరామరెడ్డి పక్క బోర్డర్స్లో ఉన్నటువంటి తెలంగాణ జిల్లాల నుంచి రెండు వందల మంది గూండాలను పిలిపించారు. లోకల్గా ఉన్నటువంటి గూండాల్ని పిలిపించి పెట్టుకున్నారు. ఈరోజు ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా మాచర్ల దగ్గర నుంచి సాగర్ వెళ్ళే రూట్లో ఆర్టీసీ గ్యారేజ్ దగ్గర కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి అపార్ట్మెంట్స్లో వీళ్ళందరూ ఉన్నారు. మీరు వెళ్ళి రైడ్ చేయండి, పట్టుకోండి, వీళ్ళు దాడులు చేసే ప్రమాదం ఉందని చెప్పి స్పష్టమైన ఇన్ఫర్మేషన్ మెసేజ్ పాస్ చేశారు. వాళ్ళు ఎక్కడున్నారు ఏంటనేది కూడా పూర్తి ఆధారాలతో పోలీస్ శాఖ నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం ఇలా స్పష్టంగా కనపడింది. ఎందుకంటే మా సైడ్ నుంచి, తెలుగుదేశం పార్టీ సైడ్ నుంచి బ్రహ్మారెడ్డి గారు వాళ్ళ సోదరుడు ఎస్పీకి ఇంటిమేషన్ ఇచ్చినా కూడా అలసత్వం ప్రదర్శించడం వల్ల మూడు గంటల తర్వాత కారంపూడి మండల హెడ్ క్వార్టర్లో స్వైర విహారం చేశారు వీళ్ళందరూ కూడా. ప్రతి ఒక్కడు కూడా తలకి గుడ్డలు చుట్టుకొని ఒక గుర్తుపట్టడానికి వీలు లేకుండా అరాచకం సృష్టించారు. చేతులతో కర్రలు రాడ్లు తీసుకొని కనపడ్డ వాళ్ళ కొట్టడం, ఇళ్ళు ధ్వంసం చేయటం, షాపులు ధ్వంసం చేయటం, కారు తగలబెట్టడం, నానా బీభత్సం. మూడు గంటలు కారంపూడి మండల హెడ్ క్వార్టర్లో ఎస్పీకి ఇంటిమేషన్ ఇచ్చిన తర్వాత ఇలా ఎమ్మెల్యే వాళ్ళ సోదరుడు అండర్ గ్రౌండ్లో ఉండి అండర్ గ్రౌండ్లో ఉండి ఇవన్నీ నడిపిస్తూ ఉన్నారు. క్రూర మృగాల్లాగా వీళ్ళిద్దరూ కూడా సమాజంలో తిరగడానికి పనికిరారు అన్నదమ్ముళ్ళిద్దరు. వీళ్ళు ఓడిపోతున్నారనేది అర్థమైంది. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి ఈ రోజున అతనుకున్నటువంటి క్రూర మనస్తత్వం, నేర స్వభావంతో అతను ఏ విధంగా రాష్ట్రం అంతా చేపిస్తా ఉన్నాడు. ఈరోజు చాలా సంఘటనలు జరిగినాయి. పులివర్తి నాని చంద్రగిరి నియోజకవర్గంలో అదేవిధంగా కొట్టి నానా బీభత్సం చేసి సృష్టించారు. జేసీ ప్రభాకర్ రెడ్డి ఇళ్ల మీద రాళ్లు వేస్తూ ఉన్నారు. రకరకాలుగా విధ్వంసపూరిత వాతావరణం ఈ రాష్ట్రంలో సృష్టించారు. ఇలా బుద్ధి ఉండాలి. ప్రజలు నిన్న ఇచ్చినటువంటి మరి ఒక విధంగా ఇవ్వబోతున్న తీర్పు ఆల్రెడీ ఈవీఎంలో నిక్షిప్తమై ఉన్నాయి. స్పష్టంగా అర్థమైంది. పోలింగ్ సరళి కానీ, నిన్న జరిగినటువంటి పోలింగ్ పర్సంటేజ్ కానీ చూసి తట్టుకోలేకపోతా ఉన్నారు. అసలు వీళ్ళంతా గూండాలను పెట్టుకొని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనేవాడు మొదటి నుంచి చెప్తా ఉన్నాం మేము. అంతకుముందు పోయిన ఎస్పీని అదేవిధంగా వైసీపీ కార్యకర్తలా బిహేవ్ చేస్తున్నాడని చెప్పి ఎలక్షన్ కమిషన్ ట్రాన్స్ఫర్ చేశారు. వచ్చిన ఎస్పీకి ఇంటిమేషన్ ఇచ్చినా కూడా కొత్తగా వచ్చిన వాడికి పట్టించుకోకుండా ఇవాళ అక్కడ జరుగుతున్నటువంటి సంఘటనలు. కారంపూడిలో విధ్వంసం సృష్టించి దాదాపు రెండు వందలు మూడు వందల మంది స్వైర విహారం చేశారు కారంపూడిలో. అక్కడ నుంచి దుర్గి మండలం ముత్తుకూరు వెళ్ళారు, అక్కడ ఉన్నారు. మొత్తం బ్యాచ్లు విడిపోయారు వీళ్ళు. పాతిక మంది యాభై మంది బ్యాచ్లు బ్యాచ్లుగా నాలుగు వందల మంది సుమారు గ్రామాల మీద పడతా ఉన్నారు. గ్రామాల మీద కూడా ఒక కమ్యూనిటీ మీద వాళ్ళు టార్గెట్ చేశారు. తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా జరిగినటువంటి ఓటింగ్ జరిగిన ప్రాంతాలు, గ్రామాలు ఏమున్నాయని ఒక టార్గెటెడ్గా ఒక కమ్యూనిటీ, ఒక కమ్మ కమ్యూనిటీ అధికంగా ఉన్నటువంటి గ్రామాలని టార్గెట్ చేశారు వీళ్ళు. స్పష్టమైన ఇన్ఫర్మేషన్ ఉంది, వాళ్ళకి చెప్పడం జరిగింది పోలీసులకి, ఎవడో కూడా పట్టించుకోవట్లేదు. ఇంకా సిగ్గురాల బుద్ధిరాల వీళ్ళ కొంతమంది అధికారులకి వాళ్ళ ఊడిగం చేస్తూ ఉన్నారు. ఇంకా మా నాయకుడు అధినేత చంద్రబాబు నాయుడు గారు డీజీపీకి ఎలక్షన్ కమిషన్ దీని మీద రిపోర్ట్ చేశాడు. మేము చెప్తా ఉన్నాం, ఇక్కడ కూడా లోకల్ పోలీసులు అడ్డగోలుగా బిహేవ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా వీళ్ళు తీసుకొచ్చి పెట్టుకున్నాడు కాబట్టి ఇదే విధంగా ఊడిగం చేస్తున్నారు. ఒక్కొక్కడికి తాట తీస్తాం, ఎక్కువ రోజులు టైం లేదు, గుర్తుపెట్టుకోండి. వీళ్ళు మీకు ఇంత స్పష్టమైనటువంటి పల్నాడు ప్రాంతంలో అరాచకాలు సృష్టిస్తున్నారు, సృష్టిస్తారని చెప్పేది అందరూ చెప్తా ఉంటే ఇప్పుడు మూడు గంటలకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాక వీళ్ళు మొత్తం కూడా నాలుగు వందల మంది కూడా గ్రామాల్లోకి వెళ్ళిపోయారు. ఏం చేయాలి ఈ పరిస్థితుల్లో? నువ్వేదో వీళ్ళు చెప్పారు మేము వెళ్ళాము అక్కడ లేరని చెప్పడం కాదు. నువ్వు బోర్డర్స్ మొత్తం కూడా నువ్వు సీజ్ చేయి, కాటన్ చెక్ చేయి, దొరుకుతారు వాళ్ళు. వాడు ఎమ్మెల్యే వాడి బ్రదర్ని నువ్వు హౌస్ అరెస్ట్లో పెట్టు, వాళ్ళ ఫోన్లు సీజ్ చేయి, వాళ్ళ ఫోన్ల మీద నడుపుతున్నారు ఇదంతా కూడా.
హౌస్ అరెస్ట్ చేస్తే కూడా సరిపోదు, వాళ్ళ ఫోన్లన్నీ సీజ్ చేయండి, వాళ్ళ కార్యకలాపాలు నడపకుండా అడ్డుకోండి. మీరు బోర్డర్స్ సీజ్ చేసి నువ్వు చెక్ చేస్తే ఖచ్చితంగా దొరుకుతారు. నువ్వు వీళ్ళు గొర్రెలా వారు చేసినట్టు చేస్తా ఉన్నారు. ఒక ప్లాన్ ప్రకారం స్పష్టంగా కనపడతా ఉంది, ఆ ఫుటేజెస్ కనపడతా ఉన్నాయి, వీడియో క్లిప్పింగ్స్ ఏ విధంగా బీభత్సం సృష్టిస్తా ఉన్నారు. పోలీసులు వాళ్ళు మొత్తం నాలుగు వందల మంది ఉన్నారు, నువ్వు నాలుగు వందల మంది అక్కడ డిప్లాయ్ చేయలేవా? ప్రశాంతంగా ఉన్న ఏరియా నుంచి తీసుకెళ్ళి నాలుగు వందల మంది పోలీసులు అక్కడ దింపలేవా, చేయలేవా? అంటే మీరు కూడా సహకరిస్తున్నారు వీళ్ళకి. ఈ పనికి మాలిన వాళ్ళకి రేపు వెళ్ళకపోతే ఎటు పోతా ఉన్నారు వీళ్ళు. వీళ్ళు అధికారం వచ్చిన మరుసటి రోజు నుంచి ఆ మాచర్లో జరిగిన అరాచకాలన్నీ మాకు గుర్తున్నాయి. ఆత్మకూరు కానీ తదితర గ్రామాల నుంచి దళితుల్ని గ్రామ బహిష్కరణ గ్రామాల నుంచి వెళ్ళగొడితే గుంటూరులో మేము క్యాంపు నడిపినటువంటి పరిస్థితులు, చంద్రబాబు నాయుడు గారు దీక్షలు చేసినటువంటి పరిస్థితులు.